సదిరే సదిరే కింద అనుకుండా. హాయ్ అండి, ఈరోజు పనిలోకి వచ్చాను కదా. నిన్న గెల నరికారు, పామెల గెల్ల. ఆ పామెల గెల్ల తాటర మీద లోడ్ అయితే చేస్తున్నాము. మాకు రాత్రి నుంచి మాకు ఎడతెరిపి లేని వర్షం అయితే కురుస్తుంది. అసలు రాత్రి 12ంటికో ఇప్పటికో మొదలైంది వర్షం. అసలు ఇప్పటికి ఆగలేదు. చూసారు ఎలాగుందో వాతావరణం. గెల్ల మేము పొద్దున్నే పనిలోకి రావడంతో మొదలు పెట్టామండి. అది ఆ దరి నుంచి వేసుకొస్తున్నాం, ఈ దరికి వచ్చేసాం. ఇంక ఇదే లాస్ట్ చేను. ఇంకొక అరగంటలో పామెల గెల్లేత్తం అయిపోద్ది. ఇంకా అప్పుడు కాయలు ఏరాల. కాయలు అంటే ఇప్పుడు మనకి గెల బాగా ముగ్గిపోయిన కాడ గెల నరుగుతారు కదా, నరికినప్పుడు అది అంత ఎత్తులో నుంచి కింద పడుద్ది కదా. కింద పడినప్పుడు మనకి కాయలు అయితే రాలిపోతాయి కదా. ఆ కాయలు మళ్ళీ మనం ఏరి ట్రాక్టర్ మీద పోసేయాలి. వర్షం పొద్దున్న నుంచి తడుస్తూనే ఉన్నాం. నేను ఇంటికాడ క్యారేజీ పెట్టుకుని బయలుదేరాను కదా, ఇంటికాడ నుంచే తడుచుకుంటూ వచ్చాను పొలం. ఇంకా నేను మధ్యాహ్నం 1 గంటకి ఇంటికి వెళ్తాను కదా, ఇంకా వెళ్ళేదాకా తడవడమేనండి. ఆల్రెడీ ఇదిగో మొత్తం ఇవన్నీ తడిసిపోయినాయి, చెమ్మ వచ్చేసింది. గెల్ల అయితే లోడ్ చేసామండి. ఇప్పుడు మేము కాయలు అయితే వేరుతున్నాము. ఈ కాయలు ఏరేటప్పుడు మాకు వర్షం వచ్చేసి అసలు గట్టిగా వచ్చేస్తుంది చూడండి. అసలు ఏమీ కనపడతలేదు, భారీ వర్షం కురిసేస్తుంది. కానీ నాకు ఇలాగ వాన కురవడం నాకు చాలా ఇష్టం. ఇలాగ వానలో పని చేస్తాం అంటే నాకు ఎంత ఇష్టమో. చూడు ఎక్కిద్దాం, చూడు ఎక్కుతుందా? అయ్యయ్యో పాపం, ఇది నూతిలో పడిపోయింది. ఎలా పడిపోయింది? అది పడగ ఎక్కుతుంది కానీ అలా కర్ర మీద ఎక్కుతలే, పైకి లాగేద్దామంటే అదిగో ఆ మూగు గట్టం, ఆ మూగంట కూడా ఎక్కుతలేదు.
ఫుల్ వచ్చేసింది వర్షమే.
హాయ్ అండి. హాయ్ అండి. చాలు.
అందులో పోయిరమ్మా.
అమ్మ, దీంట్లో పోయినా.
బయట కట్టినాడు వండి.
సరిపోతుంది.
బాగుంది తల్లి.
సూపర్ ఉందమ్మా.
తల్లిగా ఈరోజు మీరు ఎందుకున్నారు ఇంటికాడ?
ఈరోజు సెకండ్ సాటర్డే. సెకండ్ సాటర్డే.
ఆ,
వర్షాలు ఆడుకుంటాం.
వర్షం ఫుల్గా వచ్చేస్తున్నాయి.
గొర్రె ఆడుకుంటాం.
ఈరోజు నేను ఏం కర్రీ వండాను?
చారు.
ఇంకా
కూర్మ కూర్మ.
తినండి. బాగుందా? హాయ్ చెప్పండి అందరికీ.
హాయ్.
చీపురు కట్టతో తుడవాలి ఇదంతా. సత్యవతి, ఆదిత్య, ఆ తలుపు తీసావా? ఇదిగో పట్టుకో రా. ఈరోజు మీకు సెకండ్ సాటర్డే అని సెలవు ఇచ్చేసారు. అంటే అందులో ఏమీ లేవు. ఇందులో కడిగి ముందు కడిగాక అప్పుడు పోయి ముందు కడిగాక సరిపోద్ది. కరివేపాకు ఇంకా వేస్తావా?
ఇంకొంచెం వేస్తాను. ఆ ప్యాకెట్ ఎలాగే అది పొట్లం
ఏ ప్యాకెట్? మరి ఇంకేస్తానన్నా?
వేస్తాను.
మొత్తం వేసేస్తావా?
ఓపెన్ చేయని ఎంత ఉందో చూద్దాం.
వేసే ఎంత లేదు.
ఎందుకెంత?
అది ఎంత ఉంది?
పిల్లలకి నీకే.
తినకూడదు నువ్వు. అది మళ్ళీ కలగలగా అయిపోద్ది వేసేనా వాటిని.
అవుతావు. రేపు ఎల్లుండి వేసుకుందాం మళ్ళీ ఏమవుద్ది?
ఎంతో రాదుగా ఇది.
వస్తే
సరే అయితే అదే అంటే కడుపు నొప్పి సోడా, దీన్నేనా బేకింగ్ సోడా.
బేకింగ్ సోడా అంటారు దీన్ని.
మరి ఇందులో అవి కూడా వేసుకుంటారేమో.
ఏంటి?
అయ్యా అంటే అవి సువాసనలాగా వస్తాయి.
వామ్మ.
వాము వాము వేసుకోవచ్చా?
మినప బజ్జీలు వేసుకుంటారు.
కొంతమంది పకోడీలు కూడా వేస్తారు అనుకుంటా. కరివేపాకు చాలినట్లేదు సత్యవతి,
ముందు వేయమంటే వేస్తాను.
సరిపోద్దా వేసింది? కాపాడట్లేదు నేను అంతే.
ఏంటి?
కరివేపాకు
సరిపోద్ది.
అవుతుందిలే.
ఉల్లిపాయలు తీసేసి రెండు ఎక్కువైపోతాయి.
కోస్తాను.
సరే సరే.
ఉందా? నేను తినకూడదు. ఉందా?